పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అంటూ మన వీధిలో తిరుగుతున్నటువంటి ఇనప సామాన్ బళ్ళు అనుకున్నారా? అదేమి కాదండి. ఈ విషయం తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. మేము డెవలప్ కంట్రీస్, పాశ్చాత్య దేశాలు అని చెప్పుకునే ఫైవ్ ఐస్ కంట్రీస్, అదేనండి మన U S, Australia, New Zealand, Canada, U K. ఈ ఫైవ్ ఐస్ కంట్రీసే కాక ఇంకో రెండు దేశాలు కూడా మన వెంటబడుతున్నాయండి. అవి ఏమిటంటే ఒకటి జపాన్, ఇంకొకటి ఫ్రాన్స్. ఈ ఏడు దేశాలు కూడా మీ పాత తుక్కంతా మాకే అమ్మేయండి, మాకే అమ్మేయండి అంటూ తిరుగుతూ ఉండారు మన దేశం ఏమట. తమాషా ఏంటంటే మనం చేసినటువంటి ఈ నాలుగు రోజుల యుద్ధం చూశారు, అది ప్రపంచ గతినే మార్చేసిందండోయ్. ముఖ్యంగా పాకిస్తాన్కి తగిలిన దెబ్బల గురించి చెప్పాలంటే అదేదో సినిమాలో బాలయ్య బాబు చెప్పిన డైలాగ్ ఉంది చూశారు, అది కరెక్ట్గా సూట్ అవుతుందండి. నేను కొడితే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి మీ ఆస్తులమ్మినా సరిపోవు అని. అందుకనేమో ఆ పాకిస్తాన్ ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ చుట్టూ, ఐఎంఎఫ్ చుట్టూ డబ్బుల కోసం తెగ తిరుగుతుంది. ఆ డబ్బులు వస్తాయి కానీ తనకు తగిలిన గాయాలకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, రిపేర్లు చేయించుకోవడానికి పనికి వస్తాయి కదా, అందుకోసమని. ఆ దెబ్బల సంగతి పక్కన పెడితే నాలుగు రోజులు యుద్ధం జరిగింది కదా, అదేనండి మనం ఆపరేషన్ సింధూర్ అంటూ ఒక మిలిటరీ ఆపరేషన్ ప్రారంభించాము. పాకిస్తాన్ వాళ్ళైనా యుద్ధంలాగా మన మీద కుప్పలు తెప్పలుగా డ్రోన్లు, మిస్సైళ్ళు మన మీద పంపించారు కదా. మన మిలిటరీ వాళ్ళు ఏమన్నా వాటిని కుప్పలు తెప్పలుగా కూల్చిపడేశారు. ఆ చెత్త అంతా ఇప్పుడు బోర్డర్లో కుప్పలు కుప్పలుగా పేరుకొని ఉంది. ఆ పాత సామాన్ అంతటిని కొనటానికి ఈ ఏడు దేశాలు పోటీ పడి మరీ చూస్తున్నాయి. ఎందుకంటారేమో, వాటిల్లో ముఖ్యమైనది పిఎల్ ఫిఫ్టీన్ అని చైనా ప్రపంచానికి గొప్పగా చెప్పుకున్నటువంటి మిస్సైలు, అది పాకిస్తాన్ ద్వారా ప్రయోగించబడింది. అదేమన్నా మన బార్డర్లోకి వచ్చేలేకి జామర్తో దాన్ని కన్ఫ్యూజ్ చేసి అలా ఏదో ఒక చెట్టు నుంచి పండు పడిపోయినట్టు టక్కుని మన భూభాగంలోకి వచ్చి పడిపోయింది. అది కాస్త ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ చేతికి దొరికింది. అది మన డిఆర్డిఓ వాళ్ళు దాన్ని తీసుకొని దాని యొక్క పనితనం ఏంటి, దాన్ని దానిలో ఏం మెటీరియల్ వాడారు, ఏం కాంపోనెంట్స్ వాడారు ఏంటి అని అన్ని విషయాలు తెలుసుకొని దానికి రివర్స్గా మనం ఏం చేయాలో అది మనం మనం ప్లాన్ చేసుకుంటాం అనుకోండి, అది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ మిస్సైల్ కోసం ఆ మిస్సైల్ కోసం ఇప్పుడు దేశాలన్నీ వెంటపడుతున్నాయి. ఎందుకంటే నాటో దేశాలే ఆ మిస్సైల్ని ప్రపంచంలోని అతి భయంకరమైనటువంటి అతి గొప్ప మిస్సైల్ అని చెప్పని రష్యాకి వ్యతిరేకంగా వీళ్ళు ఎవరో ఒక దేశాన్ని లేపాలి కాబట్టి ఆ చైనాని లేపి ఈ పిఎల్ ఫిఫ్టీన్ అనే మిస్సైల్ గురించి గొప్పగా చెప్పారు. ఇప్పుడు దాని యొక్క రహస్యాలన్నీ తెలుసుకోవడం కోసం ఈ యొక్క ఈ ఫైవ్ ఐస్ నేషన్స్ కాకుండా ఫ్రాన్స్, జపాన్ కూడా ఆ మిస్సైల్ కోసం మనల్ని అడుగుతున్నాయి అన్నమాట. ఆ మిస్సైల్ కనుక వాళ్ళకి ఇస్తే దాన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి దాంట్లో ఏం కాంపోనెంట్స్ వాడారు, దాని పరిధి ఏంటి, అసలు ఏంటి దాని యొక్క గొప్పతనం ఏంటి, దానికి విరుగుడుగా మనం ఏం చేయాలనేది వాళ్ళు ప్లాన్ చేసుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు మనల్ని చుట్టూ తిరుగుతున్నారు. ఇంకా అది మన భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే మీకు చిన్న డౌట్ రావచ్చు. ఇప్పుడు వాళ్ళు మిసైల్ గురించి మనం తెలుసుకుంటాం, మన భూభా భూభాగంలో పడింది కాబట్టి మనం దాని గురించి తెలుసుకుంటాము, తిరిగి రివర్స్ దాని మీద అటాక్ ఎలా చేయాలి ఏంటి అనేది మనం ప్లాన్ చేస్తామనే ఉద్దేశంతో మనం అనుకుంటున్నాం కదా. అలాగే మన బ్రహ్మోస్ మిసైల్ ప్రపంచంలోని టాప్ వన్ క్రూయిజ్ మిసైల్, ఇది మనం పాకిస్తాన్ మీద వాడాం కదా, అది వాళ్ళకి దొరుకుతాయి కదా, దాన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి దానికి విరుగుడు ఆ చైనా కానీ పాకిస్తాన్ కానీ చేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. అంత అవకాశం లేదండి అక్కడ. ఎందుకంటే మనం వాడినటువంటి డ్రోన్స్, మిసైల్స్ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి పడి పేలిపోగానే ఆ ముక్కలు ముక్కలు వేడి వేడిగా ఉండగానే అక్కడ ఉన్నటువంటి ప్రజలు బళ్ళు మీద, సైకిల్ మీద వచ్చి గోని సంచుల్లో చుట్టుపట్టుకొని వాటిని తీసుకొని వెళ్ళిపోయి అది కాపరగా, అల్యూమినియంగా, ఇనుముగా విడదీసి అమ్ముకున్నారు, సొమ్ము చేసుకున్నారు. ఈ విషయం పాకిస్తాన్ ఆర్మీకి తెలిసేసరికి మొత్తం ఒక్క ముక్క దొరకకుండా పోయింది అక్కడ. కాబట్టి దాని గురించి మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ పాకిస్తాన్ ఆర్మీకి దొరికినా వాటిని రివర్స్ ఇంజనీరింగ్ చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే అది పేలిపోయింది కదా, ఇంకే ముక్కలు దొరకవు, ఏ ముక్క దేందో కూడా తెలియదు వాళ్ళకి. కాబట్టి దాని గురించి మనం డౌట్ పడాల్సిన అవసరమే లేదు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
Please like, share and subscribe.